tenaliలోని బాలాజీరావుపేటలో గల అయ్యప్పపురంలోని ప్రధాన అయ్యప్ప దేవాలయంలో ఈ నెల 2వ తేదీ నుంచి జరుగుతున్న శ్రీ భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలలో భాగంగా గురువారం ఉదయం స్వామివారి కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. ఈ కళ్యాణోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్థానిక బాలాజీరావుపేటలోని ప్రధాన అయ్యప్ప దేవాలయంలో ఈ నెల 2వ తేదీ నుంచి జరుగుతున్న శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ స్వామివారి బ్రహ్మోత్సవ కార్యక్రమాలను కార్యక్రమాల నిర్వాహకులు దుర్బ హరిబాబు స్వామి నేతృత్వంలో జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా గురువారం ఉదయం శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి స్వామివారి ఆశీస్సులు తీసుకునేందుకు స్థానిక భక్తులే కాక పరిసర ప్రాంత గ్రామాల్లోని భక్తులు కూడా తరలివచ్చారు. కళ్యాణోత్సవం అనంతరం పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమాన్ని దేవస్థానం నిర్వాహకులు చేపట్టారు.
ఈరోజు ప్రధాన అయ్యప్ప స్వామి దేవాలయం వార్షికోత్సవం, వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవ కళ్యాణ కార్యక్రమం, విశేషమైన తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమం. గత 11 రోజుల నుంచి కుంకుమార్చన, తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమంలో బ్రహ్మోత్సవ ఊరేగింపులు, ఈ రోజున దశావతార వెంకటేశ్వర స్వామివారికి బ్రహ్మోత్సవ కళ్యాణం, తిరునాళ్ళ సుమారు 10,000 మందికి సంతర్పణ కార్యక్రమం చక్కగా కూడా జరుగుతుంది. అత్యంత విశేషంగా దుర్గమ్మ తల్లి మహిళా మండలి సభ్యులచే ఏర్పాటు చేయబడిన ఈ యొక్క తిరునాళ్ళ కార్యక్రమంలో అమ్మవారి యొక్క గౌరీ అమ్మవారి దర్శన మహోత్సవ కార్యక్రమం, పాల పొంగళ్ళు అత్యంత విశేషంగా అందరూ కూడా చక్కగా జరుపుకొని ఆనందోత్సాహాలతో ప్రధాన అయ్యప్ప స్వామి దేవాలయంలో ఏర్పాటు చేయబడిన ఈ యొక్క తిరునాళ్ళ మహోత్సవం ఇచ్చేసిన భక్తులందరినీ కూడా వెంకటేశ్వర స్వామి వారు విశేషంగా దుర్గమ్మ తల్లి అందరినీ కూడా కాపాడాలని మరీ మరీ కోరుకుంటూ జై బోలో దుర్గా.